గ్రీష్మాస్ గైడెన్స్కి స్వాగతం. ఇక్కడ కథలు మీ మనసును తాకుతాయి. సంతోషంలో తోడుండేవారు చాలామంది ఉంటారు. కానీ బాధలో, సమస్యల్లో మీ పక్కన నిలబడేవారే నిజమైన వారు. ఒక మగవాడు నిజంగా మిమ్మల్ని ప్రేమిస్తే 4 ప్రత్యేక కష్టకాలాల్లో మీ పక్కనే ఉంటాడు. ఈరోజు ఆ 4 క్షణాలను తెలుసుకుందాం. జీవితంలో డబ్బు తక్కువైనప్పుడు చాలా సంబంధాలు కూలిపోతాయి. కానీ అతను మాత్రం ఆ కష్టకాలంలో మీ పక్కనే ఉంటాడు. ఖర్చులు తగ్గించుకోవడం, మీతో కలిసి పరిష్కారాలు వెతకడం ఇవన్నీ చేస్తాడు. అతనికి డబ్బు కంటే మీరే ముఖ్యం. మీ ఆరోగ్యం బాగా లేకపోతే అతను మీ పక్కనే ఉంటాడు. హాస్పిటల్కి తీసుకువెళ్ళడం, మందులు సమయానికి ఇవ్వడం ఇవన్నీ చేస్తాడు. మీరు కోలుకోవడానికి అవసరమైన శ్రద్ధ చూపిస్తాడు. అతని ప్రేమ మీ ఆరోగ్యంపై దృష్టి సారిస్తుంది. మీరు మానసికంగా బలహీనంగా ఉన్నప్పుడు అతను మిమ్మల్ని తప్పుపట్టడు. నిశ్శబ్దంగా మీ పక్కన కూర్చుని మిమ్మల్ని వింటాడు. మీ కన్నీళ్లు తుడిచి మళ్ళీ నిలబడేలా ప్రోత్సహిస్తాడు. అతని మాటలు మీ మనసుకు మందులవుతాయి. కుటుంబ సమస్యలు వచ్చినప్పుడు అతను మిమ్మల్ని ఒంటరిగా వదిలిపెట్టడు. మీకోసం సూటిగా, గౌరవంగా మాట్లాడతాడు. మీ గౌరవాన్ని కాపాడుతూ సమస్యలను పరిష్కరించడానికి సహాయపడతాడు. అతని ఉద్దేశం సంబంధాలను కాపాడడం, కానీ మీకు నష్టం చేయకుండా.
సంతోషంలో ఎవరైనా తోడుంటారు, కానీ కష్టాల్లో నిలబడేవారే విలువైనవారు. అతను కష్టాలకు భయపడకపోతే అతని ప్రేమ నిజమైనదని తెలుసుకోవచ్చు. కష్టకాలం ఒక సంబంధానికి అద్దం. అందులో కనిపించేది నిజమైన మనసు. విశ్వాసం లేకుండా ప్రేమ బలహీనమవుతుంది. కష్టాల్లో తోడుగా ఉండడం ఆ విశ్వాసాన్ని పెంచుతుంది. అతను మిమ్మల్ని వదిలిపెట్టకపోవడం మీ జీవితానికి ఒక బలమైన ఆధారం అవుతుంది. అదే నిజమైన ప్రేమ. ఒక సమస్య వస్తే అతను నీ సమస్య అని కాదు, మన సమస్య అని భావిస్తాడు. కలిసి ఎదుర్కోవడం అతని ప్రేమ యొక్క గొప్పతనం. ఈ భావం ఉన్నచోటే సంబంధం మరింతగా బలపడుతుంది. అది జీవితాంతం నిలిచిపోతుంది. కష్టాల వాన ఎంత కురిసినా అతను కదలడు. మీ పక్కనే నిలబడి ప్రతి సమస్యను ఎదుర్కొంటాడు. అతని ఉనికి మీ ధైర్యానికి మూలమవుతుంది. అలాంటి వాడే నిజమైన ప్రేమికుడు. కష్టకాలంలో నిలబడేవాడే నిజమైన ప్రేమికుడు. అతని ప్రేమ కేవలం మాటల్లో కాదు, చర్యల్లో ఉంటుంది. మీకు నా మాటలు మనసును తాకితే I respect his true love అని కామెంట్ చేయండి. మరుసటి వీడియోలో అంటే రేపు సాయంత్రం ఒక మగవాడు నిజంగా ప్రేమిస్తే అతని కళ్ళు ముందే ఏం చెబుతాయో తెలుసుకుందాం.
ఇంకా ఇలాంటి మంచి వీడియోలు చూడాలంటే గ్రీష్మాస్ గైడెన్స్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని ఆన్ చేస్తే మీ హృదయానికి దగ్గరైన కథలు ప్రతివారం 3 వస్తూనే ఉంటాయి. నన్ను, నా మాటలను ఇంతగా ప్రేమిస్తున్న నా యూట్యూబ్ కుటుంబానికి మనసు లోతుల్లోంచి కృతజ్ఞతలు.